రండి, నేను ఇలా చెప్తున్నానని మీరు మరోలా అనుకోవద్దు. ఈ మధ్యన మా స్కూల్ పిల్లలకు ఒక చెడ్డ అలవాటైపోయింది. సినిమా యాక్టర్లకు లెటర్స్ రాయడం, వాళ్ళ ఫోటోలు పంపమనడం, ఇంటి అడ్రస్ ఇవ్వకుండా స్కూల్ అడ్రస్ ఇవ్వడం జరుగుతుంది. పెద్ద క్లాసు పిల్లలకు ఉత్తరాలు రావడం వేరు, చిన్న క్లాసు పిల్లలకు రావడం వేరు. నిన్న మీ పిల్ల పేరున స్కూలుకు ఒక ఉత్తరం వచ్చింది. ఈ చిన్న వయసు నుంచే ఉత్తరాలు రావడం ఏమిటి? ఇప్పుడే మీరు శ్రద్ధ తీసుకుంటే మంచిది. వస్తానండి.
చెప్పవే, ఎవరికి ఉత్తరం రాశావు చెప్పు. చిరంజీవికా, బాలకృష్ణకా, నాగార్జునకా, చంద్రమోహన్కా?
వాడికే లెటర్ రాస్తాడు.
నిన్ను నిన్ను
రై, ఆగరా, ఆగో.
చెప్పు చెప్పు.
నాకే ఒక అడ్రస్ అవసరం వచ్చిందిరా, అందువల్ల నేనే దీని స్కూల్ అడ్రస్ ఇచ్చాను. ఆఖరిసారిగా చెబుతున్నాను, నేను ఇంట్లో ఉండడం నీకు నచ్చకపోతే నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిపోరా.
మీరెవరో నాకు అర్థం కాలేదు.
నా పేరు రేడియో మామ, స్త్రీ సంక్షేమ సేవకుణ్ణి.
నా వల్ల మీకేదైనా సహాయం కావాలా?
ఇది నా ఇల్లు, నేను అడ్వాన్స్ ఇచ్చిన ఇల్లు, నే అద్దె కడుతున్న ఇల్లు. నీకిష్టమైతే ఉండు, కష్టమైతే వెళ్ళిపో అని అంటే ఎవరైనా సరే ఏం చేయగలరు చెప్పండి?
మీ మాటలు నాకేం అర్థం కావడం లేదు.
ఇది నా మాట కాదు, సుధ మాట. మీ రిపోర్టర్ సుధ మాట. మొగుడి దగ్గర అన్నమాట, తన మొగుడి దగ్గర అన్నమాట, తాడి కట్టిన మొగుడి దగ్గర అన్నమాట. ఇప్పుడే షాక్ కొట్టిందా? పాపం సుధ మొగుడు కుడి చేత్తో అమ్మని ఎడం చేత్తో పెట్టిని పట్టుకుని ఇల్లు వదిలి వెళ్ళిపోయాడని చెప్తే ఫ్యూజ్ అయిపోతుందేమో. అయ్యయ్యో, ట్రాన్స్ఫార్మరే పేలిపోయింది. ఏమండి ఏమండి, నేను 11 గంటలకు ఫోన్ చేయనా?
ఎందుకు?
మీకు ఈ మానం, అభిమానం, పౌరుషం అన్నీ ఉన్నాయి కదా, సుధ విషయం ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారు కదా, ఆ నిర్ణయం ఏమిటో తెలుసుకుందామని 11 గంటలకు ఫోన్ చేస్తానండి.
ఓకే, అలాగేనండి, thank you.
రమ్మన్నారా?
అవును, క్యాషియర్తో చెప్పాను, ఇవాల్టి వరకు నీకు రావాల్సిన జీతం తీసుకో, వెళ్ళు. You are dismissed. అర్థం కాలేదా? నిన్ను ఉద్యోగంలోంచి తీసేశాను.
కారణం?
నల్లుల మందు అమ్మే షాపులోనే నల్లులుంటే ఆ మందు ఎలా అమ్మకం అవుతుంది? అందుకే.
Thank you.
చాలా పట్టుదలగల పిల్ల.
ఎస్.
అమ్మా, నేను రేడియో మామయ్యని మాట్లాడుతున్నాను.
మీరా? సుధని నేను డిస్మిస్ చేశాను సార్.
అయ్యయ్యో, అదేమిటమ్మా అంత తీవ్రమైన నిర్ణయం తీసుకున్నారు?
భార్యాభర్తల మధ్య ఒక సమస్య ఉంటే ఆ సమస్య తీరాలంటే వాళ్ళిద్దరి మధ్య ఒక ఒంటరితనం ఏర్పడాలి. ఆ ఒంటరితనం తప్పు చేసిన వాళ్ళు తమ తప్పుల్ని తామే ఆలోచించుకుని సరిదిద్దుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఆ ఒంటరితనం సుధకి కావాలి, అందుకే డిస్మిస్ చేశాను.
భార్యాభర్తల మధ్యన ఒక సమస్య ఉంటే ఆ సమస్య తీరాలంటే వాళ్ళ మధ్యన ఒక ఒంటరితనం ఏర్పడాలి. ఆ ఒంటరితనం తప్పు చేసిన వాళ్ళు తమ తప్పుల్ని తామే ఆలోచించుకుని సరిదిద్దుకోవడానికి ఉపయోగపడుతుంది.
ఇదంతా ఎందుకు చెప్తున్నారు?
ఇప్పుడు నీకు నీ ఆయనకి మధ్య ఒక సమస్య ఉంది. అదేమిటి? అతను తాగుబోతు అయిపోయాడు, అవునా? ఆ సమస్య తీరాలంటే అతనికి ఒంటరితనం కావాలి. ఆ ఒంటరితనంలో అతను కుమిలిపోవాలి, తాగడం మానేయాలి. ఇప్పుడు నువ్వేం చేస్తావంటే వెంటనే ఈ ఇల్లు వదిలి, నీ మొగుణ్ణి వదిలి వెళ్ళిపోతున్నావు. నువ్వెక్కడున్నావో ఎలా ఉన్నావో ఎవ్వరికి తెలియకూడదు, నీ కోడలు కూడా తెలియకూడదు.
వరాలు
అమ్మా,
వరాలు, నా వరాలు, వరాలు,
అమ్మా, అమ్మా, అమ్మా,
ఏడకు పోయింది నా వరాలు? నైనా ఏంద్రా ఎవరు కనపడరు? ఇది మన ఇల్లు కాదా?
అదిగోరన్నా నా పెళ్ళం. ఇది మన ఇల్లే. అమ్మేది?
అత్త ఇంట్లో లేదు,
ఎక్కడికి పోయింది?
ఇల్లు వదిలిపోయింది.
ఇల్లు వదిలి పోయిందా?
అవును, ఎక్కడికి వెళ్తోందో కూడా చెప్పలేదు. మీరు తాగుడు మానేస్తే కానీ తిరిగి రాదట.
కొలా, ఏటే నీ అత్త ఉద్దేశం? నేనే కొజ్జాగానా అనుకున్నా, లేకపోతే పెళ్ళాం కోసం ఏడుస్తా కూర్చునే ఎర్రి ఎదనుకున్నా. సింగాన్ని, నీ మొగ సింగాన్ని. ఇదిగో చూడు, ఇప్పుడు అవుతా, ఇప్పుడు అవుతా, 5 చిటికలు అవుతా. కొలా, దిష్టికే నీళ్లు రెడీ చేయి.
చిన్నమ్మి చిలకల చిన్నమ్మి, నీ పేరు చిన్నదిగా ఉంది కానీ నీ ఒళ్ళు మాత్రం చిన్నదిగా లేదే. ఇదే మన ఈది, ఇదంతా రండి, ఊరంతా రండి. చిన్నమ్మి చిలకల చిన్నమ్మి, అపిరా అపిరా, ఇదేనైనా మన ఇల్లు. అంతా రండి, కుటుంబాలతో రండి. ఇదే నా చిలకల చిన్నమ్మే, మన సెటప్. ఇప్పుడే వలేసి పట్టుకొచ్చా. చిలక చిలక, ఎడంకాలు ముందటి దిగు, మెల్లగా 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 మెల్లగా. ఆ చిన్నమ్మే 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 రారా, ఎడంకాలు ముందెట్టి రారా. నైనా నైనా, ఈ ఏట నుంచే ఇదేరా నీ అమ్మ. కొడరా, ఈ ఏళ్ళ నుంచే ఇదే నీ అత్త. దండం పెట్టుకో. చూడు, మళ్ళీ ఆ ముసిల్లి గాని వచ్చిందా మెడ పట్టే బయటికి తోసేయి. కోడలా, పెళ్లి కూతురికి పాయసిందే. నిన్నైనా ఈ పెళ్లి కొడుక్కి అగరొత్తులు, అరటి పళ్ళు, జిలేబీ, మల్లెపూలు అన్ని కొనక్కరా. అలాగే ఓ క్వార్టర్ బ్రాందీ కూడా పట్టరా అన్నాయి.
మామా
ఏందే చిలక?
సిగ్గేస్తుంది.
సిగ్గా నీకా? నువ్వు ఆ మాట అంటే మన ఊరికే సిగ్గేస్తుంది చిలక. ఏం కావాలా చెప్పు చిలక, ఏం కావాలా?
నాకు క్వార్టర్ బ్రాందీ కావాలి.
ఆ సరైన జోడే నైనా, 2 క్వార్టర్ బ్రాండ్ ఇప్పట్రా నైనా. తల్లిదండ్రులకి సేవ చేసుకోనైనా.
వరాలు, నీ మొగుడు మారతాడని నువ్వెవ్వరికీ తెలియకుండా వచ్చి మా ఇంట్లో దాక్కున్నావా? కానీ నీ మొగుడు నీ స్థానంలో మరో ఆడదాన్ని తెచ్చిపెట్టుకున్నాడే.
బాబాయ్ గారు, బాబాయ్ గారు, రేడియో బాబాయ్ గారు, బాబాయ్ గారు, బాబాయ్ గారు, నా కొంప మునిగిపోయింది బాబాయ్ గారు. ఆడిని వదిలేసి వెళ్ళిపోతే ఆడికి బుద్ధి వస్తుందని మీరు అన్నారా? ఆడికి బుద్ధి రాలేదు బాబాయ్ గారు. ఆ మొదలెట్టి పాడు ఇంకో దాన్ని తెచ్చుకుని మొండగా ఉంచుకున్నాడు. బాబాయ్ గారు రండి బాబాయ్ గారు, మమ్మల్ని కాపాడండి బాబాయ్ గారు, రండి బాబాయ్.